భద్రకాళీ దేవతాయై నమః. ఓం ప్రతిమంత్ర భక్షిణ్యై నమః. ఓం హ్రీం పక్ష జ్వాలా జిహ్వే కరాల శ్రీ ప్రత్యంగిరేక్షం హ్రీం హోం పడ స్వాహ. ఓం హ్రీం పక్ష జ్వాలా జిహ్వే కరాల శ్రీ ప్రత్యంగిరేక్షం హ్రీం హోం ఫట్ స్వాహ. ఓం హ్రీం పక్ష జ్వాలా జిహ్వే కరాల శ్రీ ప్రత్యంగిరేక్షం హ్రీం హోం ఫట్ స్వాహ. ఓం సింహీం సింహముఖీం సఖీం భగవత ప్రఫుల్ల నేత్రజ్వల సూరస్థూల కపాల పాశన మృగాం వ్యాఘ్రోగ్రహస్తాంబుజాం దక్షాకోటి సంకటాస్య ఘోరాం ఆరక్త నేత్రత్రయీం పాలేంద్యుదిమౌలికాం భగవతీం ప్రత్యంగిరాం భావయే భగవతీం ప్రత్యంగిరాం భావయే. సింహీం సింహముఖీం సఖీం భగవత ప్రఫుల్ల నేత్రోజ్వల శూలస్థూల కపాల పాశన మృగాం వ్యాఘ్రోగ్రహస్తాంబుజాం దక్షాకోటి సంకటాస్య ఘోరాం ఆరక్త నేత్రత్రయీం పాలేంద్యుదిమౌలికాం భగవతీం ప్రత్యంగిరాం భావయే భగవతీం ప్రత్యంగిరాం భావయే. ఓం శ్రీ అధర్వణ భద్రకాళీ దేవత ప్రీత్యర్థే శ్రీ అధర్వణ భద్రకాళీ దేవత సంభవద్మయ్యే శ్రీ తారా ప్రత్యంగిరా కవచం ప్రారంభః. ఓం ఈశ్వర ఉవాచ. స్వామి, శరీరంలో ఎవరికైనా కానీ గాలి కానీ ధూళి కానీ ఏదైనా కూడా భూత ప్రేతాల యొక్క సమస్య ఉన్నటువంటి వారు ఎవరైనా కూడా నా యొక్క మొహాన్ని చూస్తూ కన్ను ఆర్పకోకుండా ఎదురుగా ప్రస్ఫుటంగా చూస్తే వారి శరీరంలో ఉన్నటువంటి ఏ నకారాత్మక శక్తి అయినా ఏ సకారాత్మక శక్తి అయినా కూడా బయటకు వచ్చేసి అమ్మ యొక్క అథర్వణ పత్రకాలు యొక్క చరణాలను ఆశ్రయించి ముక్తిని పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కన్ను ఎవరు ఆర్పకోకుండా నా యొక్క ముఖాన్ని చూస్తానే ఉండవలసిందిగా మీకు కోరుకోవడం. శత్రుం స్తంభయ స్తంభయ. ఓం మోహిని స్త్రేం స్త్రేం మమ శత్రుం మోహయ మోహయ. ఓం జృంభిణీ స్త్రేం స్త్రేం మమ శత్రుం జృంభయ జృంభయ. ఓం సంతాపిని స్త్రేం స్త్రేం మమ శత్రుం సంతాపయ సంతాపయ. ఓం సంహారిణి స్త్రేం స్త్రేం మమ శత్రుం సంహారయ సంహారయ. ఓం సర్వోపద్రభ్యః సర్వభూతేభ్యః సర్వత్ర మాం రక్ష రక్ష. యా ఇమాం దయాం స్తయానో నిత్యం ధారయే నరః సర్వతః సుఖమాప్నోతి సర్వత్ర జయమాప్నుయాత్ నఖాపి భయమాప్నోతి సర్వత్ర సుఖమాప్నుయాత్. ఇది రుద్రాయామలే శ్రీమదుగ్రతారాయ ప్రత్యంగిర కవచం సమాప్తం. ఓం హ్రీం శం భక్షజ్వాలాజిహ్వే క్రాలదంశ్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫట్ స్వాహ. ఓం హ్రీం క్షం భక్షజ్వాలాజిహ్వే క్రాలదంశ్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫట్ స్వాహ. ఓం హ్రీం క్షం జ్వాలాజిహ్వే కరాళదంశ్రే భయకృద్రూపముగ్రం జ్వాలావక్త్రావసన నవవసన నీలమాన్యాభకాంతిం శూలం ఖడ్గం వహంతి నిజకరయుగలే భక్తరక్షైకదక్ష సేయం ప్రత్యంగిరా సంక్షపయపు రిపుభిర్మంత్రితం వ్యోభిచారం. ఓం హ్రీం క్షం భక్షజ్వాలాజిహ్వే క్రాలదంశ్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హోం ఫట్ స్వాహ. ఓం నమః కృష్ణవాససే శతసహస్రసింహవదనే అష్టాదశభుజే అజితే అపరాజితే దేవి ప్రత్యంగిరే పరసైన్య పరకర్మ విధ్వంసిని పరమంత్ర పరయంత్ర పరతంత్ర ఉచ్చాటిని పరవిద్యా గ్రాసకరే సర్వభూతధమని గ్లాం గ్లేం గ్లూం గ్లైం గ్లౌం గ్లహ క్షాం క్షీం క్షూం క్షైం క్షౌం క్షహ ప్రత్యంగిరే పరబ్రహ్మ మహిషి పరమకారుణికే శీఘ్రమేవ దయాం కురు కురు సద్యో జ్వరజాఢ్యముక్తిం కురు కురు భేతాళ బ్రహ్మ రాక్షస ధీం జయ జయ ప్రత్యంగిరే మమ వైరిజన ప్రాణాన్ హన హన దహ దహ మర్థయ మర్థయ నాశయ నాశయ. ఓం హ్రీం హూం ఫట్ స్వాహ. ఓం హ్రీం కరాళవదనే ప్రత్యంగిరే మమ శత్రున్ మాంసయ ఖాదయ ఖాదయ మమ శత్రున్ తాడయ తాడయ మమ వైరిజనాన్ ప్రాణాన్ హన హన దహ దహ మర్ధయ మర్ధయ నాశయ నాశయ. ఓం హ్రీం హూం ఫట్ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మాం రక్ష రక్ష మమ శత్రున్ భక్షయ భక్షయ హోం పట స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మాం రక్ష రక్ష మమ శత్రున్ భక్షయ భక్షయ హోం పట స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మాం రక్ష రక్ష మమ శత్రున్ భక్షయ భక్షయ హోం పట స్వాహ. ఓం జయదోమ్ర భీమాకార సహస్రవదనాశ్రిత జలపింగళ లోలాక్షి జ్వాలాజిహ్వాచరితిశః నిశురాన బంధయే దేవి దక్షిణం నాగపాశకైః భృకుటీ భీషణాన్వాస్యాత దత్తే పాదప్రహారతః వామే రీమర్థనో దండో దక్షిణో వజ్రభీషణో ప్రేతశిరకరో రుద్ర జ్ఞానో ధామరమారకం అనంతరక్షకో దేవ్య కంకణం స విరాజతే వాసుకీ కంఠహారత్స కర్కఠీ కటిమేకలః. ఓం హ్రీం శంభ ఓం బ్రహ్మ అగ్నిదేవతాయ నమః స్వాహ. ఓం బ్రహ్మ అగ్నిదేవతాయ నమః స్వాహ.
ఓం రం అగ్నిదేవతాయ నమః స్వాహ. తండ్రి, మనము చేస్తున్నటువంటి యొక్క హోమ కార్యక్రమానికి అగ్ని ప్రతిష్టాపన, తాంత్రిక అగ్ని ప్రతిష్టాపన చేశాము. అగ్నిదేవుని మనస్ఫూర్తిగా యొక్క హోమానికి ఇచ్చేసి మనం ఇస్తున్నటువంటి ఆహుతులు తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి తండ్రి. ఓం రం అగ్నిదేవతాయ నమః స్వాహ. ఓం రం అగ్నిదేవతాయ నమః స్వాహ. ఓం రం అగ్నిదేవతాయ నమః స్వాహ. అగ్నిదేవుని యొక్క భార్య అయినటువంటి స్వాహాదేవిని కూడా మనం ఈ యొక్క హోమానికి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా మనం ఆహ్వానిస్తున్నాము. ఆమెను కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని మనం ఇస్తున్నటువంటి యొక్క ఆహుతులు ఏ దేవునికైతే మనం ఏ దేవతకైతే ఇస్తున్నామో వారికి చేరవేర్చవలసిందిగా అమ్మని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి తండ్రి. ఓం శ్రీ స్వాహా దేవతాయే నమః స్వాహ. ఓం శ్రీ స్వాహా దేవతాయే నమః స్వాహ. ఓం శ్రీ స్వాహా దేవతాయే నమః స్వాహ. అదేవిధంగా సకల గణాలకు అధ్యక్షుడైనటువంటి శ్రీ గణపతి మహానుభావుణ్ణి కూడా, సర్వ గణాధ్యక్షుడైనటువంటి గణపతిని కూడా మనం ఈ యొక్క హోమ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాము. ఆయన కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని మీ యొక్క కోరికలను, ధర్మబద్ధమైనటువంటి సంకల్పాన్ని ఆయన విన్నవించుకోండి స్వామి. ఓం గం గ్లౌం గణపతే వరవరద సర్వజనమే మోక్షమానయ స్వాహ. ఓం గం గ్లౌం గణపతే వరవరద సర్వజనమే మోక్షమానయ స్వాహ. ఓం గం గ్లౌం గణపతే వరవరద సర్వజనమే మోక్షమానయ స్వాహ. అదేవిధంగా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటూ ఆ యొక్క సకల సిద్ధ గురుదేవులు అయినటువంటి అందరి గురుదేవులకు కూడా మనస్ఫూర్తిగా మనం ఇస్తున్నటువంటి ఆహుతులు స్వీకరించుకొని ఈ యొక్క హోమ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేర్చవలసిందిగా కర్తలైనటువంటి మమత, అదేవిధంగా వాసుదేవరెడ్డి యొక్క వారి యొక్క సంకల్పాన్ని కూడా అమ్మవారికి చేర్చి వారి యొక్క తండ్రి గారు పరమపదించారు కాబట్టి మమత వారి తండ్రి గారు వారిని కూడా శ్రీ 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 అథర్వణ భద్రకాళి అయినటువంటి ప్రత్యంగిరా పరమేశ్వరి యొక్క పాదాల చెంతకు ఆమె అతన్ని స్వీకరించి అతనికి మంచి చేయవలసిందిగా మనస్ఫూర్తిగా ఈ యొక్క హోమ కార్యక్రమంలో మనస్ఫూర్తిగా కోరుకుంటూ సకల సిద్ధ గురుదేవులకు నమస్కారం చేసుకోండి. ఓం హ్రీం సకల సిద్ధ గురుదేవతాయే నమః స్వాహ. ఓం హ్రీం సకల సిద్ధ గురుదేవతాయే నమః స్వాహ. ఓం హ్రీం సకల సిద్ధ గురుదేవతాయే నమః స్వాహ. అదేవిధంగా నవగ్రహాలు అయినటువంటి అన్ని నవగ్రహాలలో కూడా ఎవరికైనా కూడా కుజదోషం వల్ల సంభవించేటువంటి దోష ఫలితం కావచ్చు, అదేవిధంగా ఇతర దోషాల వల్ల కానీ నవగ్రహాల వలన జాతకరీత్యా సంప్రాప్తించినటువంటి ఎటువంటి దోషమైనా కూడా నివారణ చెందేందుకు ఆ యొక్క నవగ్రహాలను కూడా మనము ఆహ్వానిస్తున్నాము ఈ యొక్క హోమ కార్యక్రమానికి. కాబట్టి మనస్ఫూర్తిగా మీరు కూడా నమస్కారం చేసుకుని ఆ యొక్క హోమంలో మనం ఇస్తున్నటువంటి ఆహుతులు ఆ యొక్క నవగ్రహాలు స్వీకరించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క సంకల్పాలను నెరవేర్చవలసిందిగా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి స్వామి. ఓం శ్రీ నవగ్రహ దేవతాయే నమః స్వాహ. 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 ఓం శ్రీ నవగ్రహ దేవతాయే నమః స్వాహ.
అదే విధంగా అష్ట దిక్కులకు దిక్పాలకు అయినటువంటి అష్ట దిక్పాలకులను కూడా మనం ఈ యొక్క హోమానికి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని మీకున్నటువంటి ధర్మబద్ధమైనటువంటి సంకల్పాన్ని వారికి కూడా చెప్పుకోండి స్వామి. ఓం శ్రీ అష్టదిక్పాలక దేవతాయే నమః స్వాహ. ఓం శ్రీ అష్టదిక్పాలక దేవతాయే నమః స్వాహ. ఓం శ్రీ అష్టదిక్పాలక దేవతాయే నమః స్వాహ. అదే విధంగా లలితా పట్టభద్రారికలో ఉన్నటువంటి సప్త మాతృకులు అయినటువంటి సప్త దేవీ దేవతలకు కూడా మనం ఇస్తున్నటువంటి ఆహుతులు దిగ్విజయంగా తీసుకుని అందరి యొక్క సంకల్పాలను నెరవేర్చాలన్నటువంటి సంకల్పంతో సప్త మాతృకా తల్లి దేవతాయే నమః స్వాహ. సప్త మాతృకా తల్లి దేవతాయే నమః స్వాహ. సప్త మాతృకా తల్లి దేవతాయే నమః స్వాహ. మన శరీరంలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి నకారాత్మక శక్తులు కావచ్చు, అరిషడ్ వర్గాలు కావచ్చు, లేదా మనము ఏ తప్పు చేయకోకుండా మనల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి మన యొక్క శత్రువులు కావచ్చు, అందరూ కూడా హతం కావాలన్నటువంటి, హతము అని అంటే క్షయము, క్షయము కావాలన్నటువంటి సంకల్పంతో అమ్మవారైనటువంటి శ్రీ ప్రతిపక్ష నాశిని అయినటువంటి ప్రత్యంగిరా తల్లి దేవతను కూడా మనం ఈ యొక్క హోమ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. కాబట్టి మీ యొక్క సంకల్పాన్ని అమ్మ కూడా చెప్పి నమస్కారం చేసుకోండి. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మాం రక్ష రక్ష మం శత్రూన్ భక్షయ భక్షయ హుం పట స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మాం రక్ష రక్ష మం శత్రూన్ భక్షయ భక్షయ హుం పట స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మాం రక్ష రక్ష మం శత్రూన్ భక్షయ భక్షయ హుం పట స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మాం రక్ష రక్ష మమ శత్రూన్ భక్షయ భక్షయ హుం పట స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మాం రక్ష రక్ష మమ శత్రూన్ భక్షయ భక్షయ హుం పట స్వాహ. అదే విధంగా నవమ విద్య అయినటువంటి దశ మహావిద్యలలో మాతంగి తల్లిని కూడా మనం ఈ యొక్క హోమ కార్యక్రమానికి వచ్చి మనం ఇస్తున్నటువంటి ఈ యొక్క హోమ ద్రవ్యాన్ని స్వీకరించి సంతృప్తి చెంది ఇక్కడ ఉన్నటువంటి నానా విధాల గోత్రోద్భవులకు నానావిధ నామధేయస్థులు అయినటువంటి సకల ప్రజల యొక్క సకల సంకల్పాలను సర్వాభిష్టాలను నెరవేర్చవలసిందిగా అమ్మను కూడా ఆహ్వానిస్తున్నాము. అమ్మకు నమస్కారం చేసుకోండి. ఓం ఏం హ్రీం క్లీం శ్రీ మాతంగేశ్వరి మాం రక్ష గురు గురు సర్వ విఘ్ననాశే నాశే ఉంపడు స్వాహ. ఓం ఏం హ్రీం క్లీం శ్రీ మాతంగేశ్వరి మాం రక్ష గురు గురు సర్వ విఘ్ననాశే నాశే ఉంపడు స్వాహ. ఓం ఏం హ్రీం క్లీం శ్రీ మాతంగేశ్వరి మాం రక్ష గురు గురు సర్వ విఘ్ననాశే నాశే ఉంపడు స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీ కర్ణమాతకీయ మోగే సత్యవాదిని మమ కర్ణే అవతార అవతార సత్యం కదయ కదయ హే శ్రీ మాతంగే నమః. ఓం ఐం హ్రీం శ్రీ కర్ణమాతంగే మోగే సత్యవాదిని మమ కర్ణే అవతార అవతార సత్యం కదయ కదయ హే శ్రీ మాతంగే నమః స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీ కర్ణమాతంగే మోగే సత్యవాదిని మమ కర్ణే అవతార అవతార సత్యం కదయ కదయ హే శ్రీ మాతంగే నమః స్వాహ. అదే విధంగా బాలా త్రిపుర సుందరి అయినటువంటి సాక్షాత్తు 8 సంవత్సరాల యొక్క వయసులో మన యొక్క అమ్మను ఉపాసన చేయడం వల్ల ఇంటిలో ఎప్పుడూ కూడా ఎటువంటి కష్టం కానీ ఎటువంటి దారిద్ర్యం కానీ ఉండదు. అలాంటి శ్రీ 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 బాలా త్రిపుర సుందరి దేవిని కూడా మనం ఈ యొక్క హోమానికి రావాల్సిందిగా మనసా వాచా కర్మన అమ్మను ఆహ్వానం పలుకుతున్నాము. మీరు కూడా అమ్మను నమస్కారం చేసుకుని వాళ్ళకు మనం ఇస్తున్నటువంటి ఈ విధమైనటువంటి ఆహుతులు అమ్మ స్వీకరించవలసిందిగా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఓం ఐం క్లీం సౌ సౌ క్లీం ఐం స్వాహ. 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 ఐం క్లీం సౌ సౌ క్లీం ఐం స్వాహ.
అదే విధంగా కృత్యాప్రత్యంగిరైనటువంటి అనుకూల కృత్యను కూడా మనం ఈ యొక్క హోమ కార్యక్రమంలో ప్రయోగం చేస్తున్నాం కాబట్టి అనుకూల కృత్య ద్వారా కర్తలకు గాని ఇక్కడ విచ్చేసినటువంటి సకల ప్రజలకు కూడా ఎటువంటి కష్టము గాని ఎటువంటి ప్రతికూలాలు కూడా లేకోకుండా సర్వ కార్యముల యందు సర్వాభీష్టల యందు వారి యొక్క సకల సంకల్పాలను సర్వాభీష్టములను కూడా అనుకూలంగా ఉండే విధంగా అమ్మ అనుగ్రహించాలన్నటువంటి సంకల్పంతో ఈ రోజు అనుకూల కృత్యా ప్రయోగం చేస్తున్నాం కాబట్టి ఆ యొక్క అనుకూల కృత్యం కూడా నమస్కారం చేసుకోండి స్వామి. ఓం ఆవర్తత్వం నివర్తత్వం ఋతువా పరివత్సరాః అహోరాత్ర సదాబ్దచ త్వం దిశే ప్రదత్సమి. ఆవర్తత్వం నివర్తత్వం ఋతువా పరివత్సరాః అహోరాత్ర సదాబ్దచ త్వం దిశే ప్రదత్సమి. ఆవర్తత్వం నివర్తత్వం ఋతువా పరివత్సరాః అహోరాత్ర సదాబ్దచ త్వం దిశే ప్రదత్సమి. ఆవర్తత్వం నివర్తత్వం ఋతువా పరివత్సరాః అహోరాత్ర సదాబ్దచ త్వం దిశే ప్రదత్సమి. ఆవర్తత్వం నివర్తత్వం ఋతువా పరివత్సరాః అహోరాత్ర సదాబ్దచ త్వం దిశే ప్రదత్సమి. ఆవర్తత్వం నివర్తత్వం ఋతువా పరివత్సరాః అహోరాత్ర సదాబ్దచ త్వం.